డిసెంబర్ 21వ తేదీన మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే ఉంది. సో ఆయన బర్త్డే కార్యక్రమాలను వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు, వాళ్ళ అభిమానులు చాలా ముందుగానే సెలబ్రేట్ చేయడం మొదలెట్టారు. విదేశాల్లో కూడా ఆల్రెడీ కేక్ కటింగ్స్ కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మన దేశంలో పక్క రాష్ట్రాల్లో కూడా తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో కూడా ఒక ఆంధ్రప్రదేశే కాకుండా ఆయన అభిమానులు ఏదో ఒక కార్యక్రమాన్ని అయితే చేపడుతూ పోతూ ఉన్నారు. ఈ క్రమంలో కొన్ని పోస్టర్లు అయితే చాలా చాలా ఆసక్తికరంగా వెలుస్తూ ఉన్నాయి. బెంగళూరులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర అయితే చాలా పెద్ద కటౌట్ పెట్టారు ఆ కర్ణాటకకు సంబంధించిన జగన్ ఫ్యాన్స్ అని. ఇవన్నీ ఒక ఎత్తు అయితే తాడేపల్లిలోని జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర పెద్ద కటౌట్లు, పెద్ద పెద్ద ఫ్లెక్స్లు వెలిసాయి. ఆ ఫ్లెక్స్లలో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి photo and BRS working president Telangana మాజీ మంత్రి కెటిఆర్ గారి ఫోటో, ఇవన్నీ కూడా అంటే తెలంగాణకు సంబంధించినటువంటి కొందరు నేతలు, కొందరు వ్యక్తులు తాడేపల్లిలోని జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర బర్త్డే విషయం చెబుతూ ఏర్పాటు చేసినటువంటి పెద్ద పెద్ద ఫ్లెక్సులు, అందులో వీళ్ళున్నారు కేసీఆర్ గారు, కెటిఆర్ గారు. చాలా పెద్దగా ఏర్పాటు చేశారు. శేర్లింగంపల్లికి చెందిన డాక్టర్ రవీందర్ పేరుతో అవి కనిపిస్తూ ఉన్నాయి. సో ఆ తాడేపల్లి దగ్గర ఫుల్ జనం వచ్చిపోతూ ఉన్నారు. వాళ్ళందరినీ ఇవైతే బాగా ఆకర్షిస్తూ ఉన్నాయి. యాక్చువల్గా సరే, నో డౌట్ కేసీఆర్ కెటిఆర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు అన్న వైస్ వర్స ఒకరి మీద మరొకరికి అభిమానం అయితే ఉంది. అండ్ చాలా సందర్భాల్లో చాలా ఆప్యాయంగా పలకరించుకునే ఆ సాన్నిహిత్యం ఉంది. మొన్నటికి మొన్న బెంగళూరులో కూడా కెటిఆర్ గారు, జగన్ గారు ఒక ప్రైవేట్ ఈవెంట్లో కూడా పాల్గొన్నారు. అండ్ వీళ్ళ రాజకీయ ప్రత్యర్థులు కూడా వీళ్ళిద్దరూ ఒకటే అని చెప్పి వాళ్ళు విమర్శలు చేస్తూ ఉంటారు. సరే, పక్క ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకుల మధ్య సాన్నిహిత్యం ఉండొద్దు అని చెప్పి ఎవరు అనరు. ఆ రెండు రాష్ట్రాల నాయకుల మధ్య ఉన్న సాన్నిహిత్యం ఆయా రాష్ట్రాల ఉమ్మడి ప్రయోజనాల కోసం, ఆయా రాష్ట్రాల ప్రయోజనాల కోసం పనికొస్తే మంచిదే. మనం ఏమీ ఎప్పుడు తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉండాలి పక్క రాష్ట్రాల వాళ్ళు చెప్పి మనం ఏం అనుకోవాల్సిన అవసరం అయితే లేదు. బట్ ఇంట్రెస్టింగ్, ఈ పోస్టర్లు ఆ తెలంగాణకు చెందిన వాళ్ళు జగన్ గారి మీద, వీళ్ళ ఇటు కేసీఆర్ కెటిఆర్ గారి మీద కూడా అభిమానం చూపించుకుంటూ జగన్ గారి బర్త్డే వేడుకల కోసం ఆయన ఇంటి దగ్గర పోస్టర్లు ఏర్పాటు చేయడం పెట్టి ఇంట్రెస్టింగ్ అనిపించింది.